Back to my channel, another day, another video. ఈరోజు ఈ వీడియోలో సేల్స్ ఫోర్స్లో రికార్డ్ టైప్స్ ఎలా క్రియేట్ చేయాలి అండ్ వాటి యూజ్ ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ బిఫోర్ that, మీరు more Salesforce related videos follow అవ్వాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, which is Pavani Telugu Tutorials. So సేల్స్ ఫోర్స్లో రికార్డ్ టైప్స్ create చేయాలి అనుకుంటే మనం ఫస్ట్ ఆర్గ్లోకి వెళ్ళి టాప్ రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ని క్లిక్ చేసి సెటప్ మీద క్లిక్ చేయాలి. అండ్ then object మేనేజర్లోకి వెళ్ళి మనం ఏ ఆబ్జెక్ట్లో అయితే ఈ రికార్డ్ టైప్స్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నామో ఆ ఆబ్జెక్ట్ని సెర్చ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను బుక్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఈ రికార్డ్ టైప్ని బుక్ ఆబ్జెక్ట్లో క్రియేట్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ లెఫ్ట్ ప్యానల్లో మీరు మల్టిపుల్ ఆప్షన్స్ని చూడొచ్చు. ఇక్కడ నేను రికార్డ్ టైప్ ఆప్షన్ దగ్గరికి వెళ్తున్నా and click on that. So ఇప్పటి వరకు ఏ రికార్డ్ టైప్ క్రియేట్ చేసలేదని మీరు ఇక్కడ చూడొచ్చు. బట్ నేను నా సేల్స్ ఫోర్స్ ఆర్గ్లోకి వెళ్ళే ముందు మన ప్రీవియస్ వీడియోలో క్రియేట్ చేసిన బుక్ ఆబ్జెక్ట్ని క్లిక్ చేస్తున్నాను అండ్ ఏదైనా ఒక రికార్డ్ ఓపెన్ చేస్తున్నా. అండ్ ఇక్కడ మీరు అన్ని రికార్డ్స్ని చూడవచ్చు. నేను ఇప్పుడు కేటగిరీ మీద క్లిక్ చేస్తున్నాను అండ్ నేను ఈ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. సో ఇది పిక్ లిస్ట్ ఫీల్డ్ అనమాట. అండ్ ఇక్కడ మెనీ పిక్ లిస్ట్ వాల్యూస్ అనేవి అవైలబుల్గా ఉండటం మీరు చూడవచ్చు, which are IT, science, maths, fiction and geography. So కొన్ని సైన్స్ రిలేటెడ్ అండ్ కొన్ని ఆర్ట్స్ రిలేటెడ్. సో ఈ వాల్యూస్ అన్నీ కూడా కేటగిరీ ఆప్షన్స్లోనివి. సో ఇప్పుడు మీరు టెక్నాలజీ కేటగిరీ రిలేటెడ్ బుక్ రికార్డ్ని క్రియేట్ చేయాలి అనుకుంటే మీరు టెక్నికల్ వాల్యూస్ని డిస్ప్లే చేయొచ్చు, లైక్ సైన్స్, IT, maths ఇలా. అండ్ మీరు నాన్ టెక్నికల్ రికార్డ్స్ ఎంటర్ చేయాలి అనుకున్నా సరే మీరు లైక్ ఫిక్షన్, జియోగ్రఫీ వీటిని చూపించవచ్చు. సో ఈ విధంగా మీరు పర్టికులర్ బుక్ రికార్డ్స్కి పిక్ లిస్ట్ వాల్యూస్ని చూపించవచ్చు. ఇది మీరు రికార్డ్ టైప్స్ ద్వారా చేయొచ్చు. సో ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్ళి రికార్డ్ టైప్ క్రియేట్ చేద్దాం, సో that మనం పిక్ లిస్ట్ వాల్యూస్ని కంట్రోల్ చేయొచ్చు. ఇది రికార్డ్ టైప్స్ యొక్క ఫస్ట్ యూస్. సో ఇప్పుడు మనం న్యూ రికార్డ్ టైప్ని క్రియేట్ చేద్దాం. ఇక్కడ నేను న్యూ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ then నేను రికార్డ్ టైప్స్ యొక్క సెకండ్ యూజ్ కూడా మీకు చెప్తాను, బట్ ఫస్ట్ నేను ఇది క్రియేట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం రికార్డ్ టైప్ లేబుల్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ లేబుల్ నేమ్ వచ్చేసి నేను సైన్స్ అని ఎంటర్ చేస్తున్నాను. అండ్ మీరు ఏదైనా డిస్క్రిప్షన్ యాడ్ చేయాలి అనుకుంటే మీరు ఇక్కడ యాడ్ చేయొచ్చు, బట్ నేను దీన్ని ఇలానే ఉంచేస్తున్నాను. అండ్ ఇక్కడ బై డిఫాల్ట్గా మీరు దాన్ని చూడొచ్చు.
ఇది ఆల్రెడీ యాక్టివ్గా ఉంది, which means ఈ రికార్డ్ టైప్ క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ మీరు ప్రొఫైల్ సెట్టింగ్స్ చేయొచ్చు. అండ్ మీరు ఆల్ ప్రొఫైల్స్కి విజిబుల్గా ఉండాలి అనుకుంటే మీరు ఈ చెక్ బాక్స్ క్లిక్ చేయొచ్చు. అండ్ మీరు ఏవైనా కొన్ని ప్రొఫైల్స్కి విజిబుల్గా ఉండకూడదు అనుకుంటే మీరు ఇక్కడ నుంచి రిమూవ్ చేయొచ్చు, ఆర్ ఈ విధంగా ఇక్కడ అన్చెక్ కూడా చేయొచ్చు. బట్ నేను ఇలానే ఉంచేస్తున్నాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది డిఫాల్ట్గా సెలెక్ట్ అయ్యింది, ఎందుకంటే మనకి ఓన్లీ ఒక రికార్డ్ టైప్ మాత్రమే ఉంది. బట్ మనము ఇంకొక రికార్డ్ టైప్ క్రియేట్ చేసినట్లయితే అప్పుడు మనం వీటిలో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో then నేను నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇది ప్రొఫైల్కి పర్టికులర్ లేఅవుట్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. నేను బుక్ లేఅవుట్ని ఉంచాను. మీరు అన్ని ప్రొఫైల్స్కి ఒకటే లేఅవుట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్ మీరు ఈచ్ ప్రొఫైల్కి డిఫరెంట్ పేజ్ లేఅవుట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సినట్లుగా మీరు వీటిలో ఏదైనా ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. బట్ నేను ఇది సేమ్ ఉంచుతున్నాను. అండ్ క్రియేట్ చేశాక నేను సేవ్ క్లిక్ చేస్తున్నాను. మీరు సైన్స్ రికార్డ్ టైప్ క్రియేట్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అండ్ అది యాక్టివ్గా ఉంది. అండ్ ఇక్కడ అవైలబుల్ పిక్ లిస్ట్ కూడా మీరు చూడవచ్చు. అండ్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్న పిక్ లిస్ట్ ఇది. సో ఇప్పుడు నేను ఈ కేటగిరీ పిక్ లిస్ట్ ఆప్షన్ని ఎడిట్ చేస్తున్నాను. సో నేను ఎడిట్ ఆప్షన్పై క్లిక్ చేస్తున్నా. మీరు చూడవచ్చు, ఆల్ వాల్యూస్ ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఈ ఆర్ట్స్ వాల్యూస్ని సైన్స్ వాల్యూస్ నుంచి డీసెలెక్ట్ చేస్తున్నాను. సో నేను రిమూవ్ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ దీన్ని సైన్స్ కేటగిరీలో ఇంక్లూడ్ చేయాలి అనుకోవట్లేదు. సో ఇప్పుడు మీరు చూడవచ్చు, ఓన్లీ 3 వాల్యూస్ మాత్రమే సెలెక్ట్ అయి ఉన్నాయి. సో మనం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే డిఫాల్ట్ ఆప్షన్ అవైలబుల్గా ఉండటం మీరు ఇక్కడ చూడొచ్చు. సో ముందులాగా మీరు పర్టికులర్ వాల్యూ చూస్ చేసుకోవాలి అనుకుంటే మీరు అది కూడా చూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మ్యాథ్ని డిఫాల్ట్ వాల్యూగా చూస్ చేసుకుంటున్నాను and clicking on save. So మీరు చూడవచ్చు, ఈ విధంగా నేను ఒక రికార్డ్ టైప్ని క్రియేట్ చేశాను in the name of science. And నేను ఒక పిక్ లిస్ట్ని మాత్రమే కంట్రోల్ చేశాను. అండ్ ఇప్పుడు నేను ఇంకొక రికార్డ్ టైప్ని కూడా క్రియేట్ చేస్తాను. సో రికార్డ్ టైప్ నేమ్ వచ్చేసి ఆర్ట్స్. నేను యాక్టివ్ మీద క్లిక్ చేస్తున్నాను సో that అది అవైలబుల్గా ఉంటుంది. నేను make available for all profile select చేసుకుంటున్నాను.
సో that అది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఈ రికార్డ్ టైప్ని డిఫాల్ట్ వన్గా చేయాలి అనుకుంటే then మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు సైన్స్ రికార్డ్ టైప్ అనేది డిఫాల్ట్గా అవైలబుల్గా ఉండటం మీరు ఇక్కడ చూడొచ్చు. బట్ నేను దాన్ని క్లిక్ చేసినట్లయితే then ఈ ఆర్ట్స్ రికార్డ్ టైప్ డిఫాల్ట్ వాల్యూగా వర్క్ అవుతుంది. So right now I don't want that. So నేను డీసెలెక్ట్ చేస్తున్నాను అండ్ క్లికింగ్ ఆన్ నెక్స్ట్. మీరు అన్ని ప్రొఫైల్స్కి ఒకటే లేఅవుట్ని అప్లై చేయాలి అనుకున్నా ఆర్ స్పెసిఫిక్ ప్రొఫైల్స్కి డిఫరెంట్ లేఅవుట్స్ని అప్లై చేయాలి అనుకున్నా అది మీ చాయిస్. నేను దీన్ని ఇలానే ఉంచుతున్నాను అండ్ then నేను సేవ్ మీద క్లిక్ చేస్తున్నా. సో రెండు రికార్డ్ టైప్స్కి మనకి ఓన్లీ వన్ పేజ్ లేఅవుట్ మాత్రమే ఉంది. సో ఈ పిక్ లిస్ట్ కంట్రోల్ని డిమాన్స్ట్రేట్ చేసిన తర్వాత మీరు టూ డిఫరెంట్ రికార్డ్ టైప్స్ కోసం టూ డిఫరెంట్ పేజ్ లేఅవుట్స్ని ఎలా క్రియేట్ చేయొచ్చో నేను డిమాన్స్ట్రేట్ చేస్తాను. సో అగైన్ నేను కేటగిరీ పిక్ లిస్ట్ మీద క్లిక్ చేస్తున్నాను and clicking on edit. And నేను ఆర్ట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి నేను సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ని డీసెలెక్ట్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూడవచ్చు, ఆర్ట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ మనకి only fiction and geography values ఉన్నాయి. సో దీనికోసం నేను ఎటువంటి డిఫాల్ట్ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోవట్లేదు. So none will be the default one. And నేను సేవ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఈ రికార్డ్ టైప్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయింది. ఇప్పుడు మనం చూడొచ్చు, మనకి టూ రికార్డ్ టైప్స్ అనేవి క్రియేట్ అయ్యాయి. ఒకటి arts and next one science. So నేను బుక్ ట్యాబ్కి వెళ్ళి రిఫ్రెష్ చేస్తున్నాను. ఇప్పుడు నేను న్యూ బటన్ మీద క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ సెలెక్ట్ రికార్డ్ టైప్ అనే ఆప్షన్లో సైన్స్ అండ్ ఆర్ట్స్లో సైన్స్ డిఫాల్ట్ వాల్యూగా ఉండటం మీరు చూడొచ్చు, ఎందుకంటే మనం సెట్టింగ్స్లో సైన్స్ని డిఫాల్ట్ సెట్టింగ్గా సెలెక్ట్ చేసాం. ఇప్పుడు నేను నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను అండ్ స్క్రోల్ డౌన్ చేస్తే then category ఆప్షన్లో మ్యాథ్స్ అనేది ఆల్రెడీ అవైలబుల్గా ఉండటం మీరు ఇక్కడ చూడొచ్చు, ఎందుకంటే మనం సైన్స్ రికార్డ్ టైప్స్కి మ్యాథ్ని డిఫాల్ట్ వాల్యూగా క్రియేట్ చేసాం. అండ్ నేను దాని మీద క్లిక్ చేస్తే then only core values మాత్రమే అవైలబుల్గా ఉండటం మీరు చూడొచ్చు. నేను ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్నాను అండ్ నేను నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా అండ్ నేను ఆర్ట్స్ చూస్ చేసుకొని then click on next. ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే then మీరు చూడవచ్చు, కేటగిరీ ఆప్షన్లో డిఫాల్ట్ వాల్యూ ఏం లేదు. There is no default value because మనము ఆర్ట్స్ నుంచి ఏం డిఫాల్ట్ వాల్యూ సెలెక్ట్ చేసుకోలేదు సెట్టింగ్స్లో. బట్ నేను దాని మీద క్లిక్ చేస్తే then మీరు ఇక్కడ చూడొచ్చు, only two values which is fiction and geography. Arts related ఈ టూ వాల్యూస్ మాత్రమే అవైలబుల్గా ఉండటం మీరు చూడొచ్చు.
సో ఈ విధంగా మనం స్పెసిఫిక్ రికార్డ్ టైప్స్ కోసం పిక్ లిస్ట్ వాల్యూస్ని కంట్రోల్ చేయొచ్చు. సో ఇక్కడ రికార్డ్ టైప్స్ ఏం లేకపోతే అప్పుడు రికార్డ్ క్రియేషన్కి ఆల్ వాల్యూస్ అవైలబుల్గా ఉంటాయి. బట్ మీరు సెలెక్టెడ్ వాల్యూస్ మాత్రమే ప్రొవైడ్ చేయాలి అనుకుంటే అప్పుడు ఆ వాల్యూస్ని రికార్డ్ టైప్స్ హెల్ప్తో కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు నేను న్యూ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ రికార్డ్ టైప్స్ యొక్క అనదర్ యూజ్ ఏంటో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను, which is controlling page layouts. So ఇక్కడ మీరు సీరియల్ నెంబర్ చూడొచ్చు, student name, author information, billing information ఇవన్నీ చూడొచ్చు. అండ్ ఇప్పుడు నేను అగైన్ న్యూ బటన్ మీద క్లిక్ చేస్తే then ఇక్కడ రికార్డ్ టైప్ వచ్చేసి ఆర్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను and click on next. Then మీరు సేమ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూపించడం చూడొచ్చు, లైక్ సైన్స్ రికార్డ్ టైప్లో లాగే ఏం చేంజ్ అవ్వలేదు. Like student name, author information, date, etcetera, right? So ఇప్పుడు మనం అనదర్ పేజ్ లేఅవుట్ క్రియేట్ చేద్దాం. మనకి ఆల్రెడీ బుక్ పేజ్ లేఅవుట్ అనేది డిఫాల్ట్ వన్గా ఉంది. సో మనం సపరేట్ రికార్డ్ టైప్స్ కోసం వన్ మోర్ పేజ్ లేఅవుట్ని క్రియేట్ చేయాలి. సో ఇక్కడ నేను న్యూ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఎగ్జిస్టింగ్ పేజ్ లేఅవుట్ ఆప్షన్స్లో బుక్ లేఅవుట్ అవైలబుల్గా ఉండటం మీరు చూడొచ్చు. Click on that. And ఇప్పుడు ఇక్కడ పేజ్ లేఅవుట్ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ నేను టెక్నికల్ పేజ్ లేఅవుట్ అని ఎంటర్ చేస్తున్నాను and click on save. So ఈ విధంగా ఇక్కడ ఎడిట్ మోడ్లో అవైలబుల్గా ఉండటం మీరు చూడొచ్చు. సో టెక్నికల్ పేజ్ లేఅవుట్ కోసం నేను బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ సెషన్ని రిమూవ్ చేస్తున్నాను అండ్ స్టూడెంట్ నెంబర్ని కూడా రిమూవ్ చేస్తున్నా and renewal date and last modified by also removing. Okay, ఇప్పుడు టెక్నికల్ పేజ్ లేఅవుట్ కోసం ఈ బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ అండ్ ఈ కస్టమ్ ఫీల్డ్స్ అనేవి అవైలబుల్గా ఉండవు. ఓకే, సో ఇప్పుడు అగైన్ సేవ్ మీద క్లిక్ చేస్తున్నా. నౌ నేను వన్ మోర్ పేజ్ లేఅవుట్ని క్రియేట్ చేస్తాను ఫర్ నాన్ టెక్నికల్. ఇక్కడ నేమ్ వచ్చేసి నేను non technical book page layout అని ఎంటర్ చేస్తున్నాను అండ్ సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నా. సో మీరు ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, బుక్ డీటెయిల్స్ ఆప్షన్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంది and other things also. So ఇక్కడ మీరు చూసినట్లయితే ఓన్లీ బుక్ డీటెయిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది, serial number and student number. So again నేను country name, author name and publishing date కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ ఓన్లీ వన్ సెక్షన్ మాత్రమే ఇక్కడ కనిపిస్తుంది for non technical page layout.
నేను సేవ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ టెక్నికల్ పేజ్ లేఅవుట్లో billing information and some custom fields అనేవి అవైలబుల్గా లేవు. అండ్ ఇక్కడ నాన్ టెక్నికల్ పేజ్ లేఅవుట్లో ఓన్లీ వన్ సెషన్ మాత్రమే అవైలబుల్గా ఉంది ఫర్ బేసిక్ ఫీల్డ్స్. సో మీరు ఇప్పుడు చూసినట్లయితే మనము టూ పేజ్ లేఅవుట్స్ క్రియేట్ చేసాము, టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్. ఈ technical and non technical page లేఅవుట్స్ని రికార్డ్ టైప్స్తో మ్యాప్ చేయడానికి మనకి ఇక్కడ ఒక ఆప్షన్ అవైలబుల్గా ఉంది, page layout assignment option. We need to click on that. So ఇక్కడ మీరు ఫస్ట్ చూసినట్లయితే రికార్డ్ టైప్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ మాస్టర్ అనేది డిఫాల్ట్ వన్ అండ్ ఇది ఎర్లియర్గా బుక్ లేఅవుట్ కోసం అవైలబుల్గా ఉంది. Then మనము టూ లేఅవుట్స్ అనేది క్రియేట్ చేసాము for technical and non technical record types. And ఇక్కడ మీరు చూసినట్లయితే మాస్టర్ రికార్డ్ టైప్ కోసం బుక్ లేఅవుట్ అనేది అవైలబుల్గా ఉంది. And for arts and science కోసం ఈ పేజ్ లేఅవుట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే we need to change arts and science page layouts. So నేను ఇక్కడ ఎడిట్ అసైన్మెంట్ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ నేను ఇక్కడ ఆర్ట్స్ రికార్డ్ టైప్ మీద క్లిక్ చేస్తున్నా. అండ్ నేను ఇక్కడ పేజ్ లేఅవుట్ వచ్చేసి నాన్ టెక్నికల్ బుక్ పేజ్ లేఅవుట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను సైన్స్ కాలం మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ బుక్ లేఅవుట్ అనేది టెక్నికల్ పేజ్ లేఅవుట్గా చేంజ్ అయింది. Then నేను ఇప్పుడు సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. Then మీరు ఇక్కడ చూడొచ్చు, మనం చేసిన చేంజెస్ అనేవి ఇక్కడ ఆర్ట్స్ రికార్డ్ టైప్కి నాన్ టెక్నికల్ బుక్ లేఅవుట్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ సైన్స్కి టెక్నికల్ పేజ్ లేఅవుట్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ మాస్టర్ రికార్డ్ టైప్కి ఇక్కడ బుక్ లేఅవుట్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూడొచ్చు, డిఫరెంట్ ప్రొఫైల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు డిఫరెంట్ ప్రొఫైల్స్కి డిఫరెంట్ లేఅవుట్స్ని చూపించాలి అనుకుంటే దాన్ని మీరు ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. For example, chatter free users అనే ప్రొఫైల్స్కి ఇక్కడ non technical book page layout అనేది చూపిస్తుంది. సో ఇన్స్టెడ్ ఆఫ్ this మీరు బుక్ లేఅవుట్ అనేది చూపించాలి అనుకుంటే చాటర్ ఫ్రీ యూజర్స్ కోసం దాన్ని మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, బుక్ లేఅవుట్ని యాడ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ మొత్తం సేమ్ అలానే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. Then నేను హోమ్ ట్యాబ్కి వెళ్తున్నాను మళ్ళీ అండ్ రిఫ్రెష్ చేస్తున్నాను.
ఇప్పుడు మీరు న్యూ బటన్ మీద క్లిక్ చేస్తే and science record type create చేస్తున్నాను and click on next. Then scroll down చేస్తే మీరు చూడొచ్చు, బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ సెషన్ అనేది టెక్నికల్ రికార్డ్ టైప్కి అవైలబుల్గా లేదు. ఎందుకంటే మనము పేజ్ లేఅవుట్ సెట్టింగ్స్లో టెక్నికల్ పేజ్ లేఅవుట్ని సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ మీరు కేటగిరీలో కూడా చూడొచ్చు, టెక్నికల్ టైప్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అగైన్ నేను న్యూ బటన్ మీద క్లిక్ చేసి ఇప్పుడు రికార్డ్ టైప్ వచ్చేసి ఆర్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను and click on next. Then మీరు ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఆర్ట్స్ సెక్షన్కి అవైలబుల్గా ఉండటం చూడొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, serial number, student name, author country, author name and record types అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ విధంగా డిఫరెంట్ పేజ్ లేఅవుట్స్కి డిఫరెంట్ రికార్డ్ టైప్స్ని ఎలా యూస్ చేయొచ్చో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఆల్ రికార్డ్స్కి అండ్ కస్టమ్ ఆబ్జెక్ట్స్కి డిఫరెంట్ రికార్డ్ టైప్స్ని మనం ఎలా క్రియేట్ చేసామో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.